BODHI ప్రేక్షకులకు నమస్సులు. అచ్చ తెలుగు తిట్లు ఎంత బాగుంటాయో అన్న అంశం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఆనాటి రోజులే వేరు, అనుభవించిన మా అలాంటి వాళ్ళకు అర్థమవుతుంది. ఒక నలభై యాభై ఏళ్ల క్రితం దాదాపు ప్రతి ఇంట్లో అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు, పెదనాన్నలు, బాబాయిలు, మేనత్తలు ఉండేవారు. అందరూ ప్రేమ ఆప్యాయతలతో పాటు అప్పుడప్పుడు చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ ఉండేవాళ్ళు. కారణం, పిల్లలమంతా వాళ్లకు ఏదో ఒక రకంగా కోపం తెప్పించే దుర్మార్గ పనులు చేస్తుండేవాళ్ళం. ఒకరో ఇద్దరో కొంచెం కోపం ప్రదర్శించి కొట్టినా ఎక్కువగా తెలుగు తిట్లను వెదజల్లి వాళ్ళ కోపాలను మరుక్షణంలో అణుచుకొని మర్చిపోయేవాళ్ళు. అచ్చ తెలుగు తిట్లు ఎంత బాగుంటాయో అదరహో అంటే అంత అందంగా ఉంటాయన్నమాట. ఎంతో ప్రేమగా కూడా ఉంటాయి. ప్రేమతో అంటారు కూడా. తెలుగు తిట్లు అత్యంత మాధుర్యమే కాక ఒక ప్రత్యేకతను సంతరించుకుని ఒక రకంగా మరీ మరీ వినేలా ఉంటాయి. తెలుగువారి కొన్ని అచ్చ తెలుగు తిట్లు ఆగ్రహం తెప్పించవు సరికదా, సరదాగా నవ్వు తెప్పిస్తుంటాయి. కొన్ని తిట్లు ముద్దుగా, మురిపెంగా, మహాగోముగా ఉంటాయి. మచ్చుకు కొన్ని తిట్లను చూడండి. సుంఠ, అప్రాచ్యుడా, ముద్దురా చెప్ప, బడవ, వెధవాయి, చవటాయి, సన్యాసి, వాజమ్మ, ముద్దపప్పు, బడుద్దాయి. అంతేకాదు అవతారం, నంగనాసి, నాచిముచ్చు, కుర్రకొంక, వెర్రిమాలోకం, చవట సన్నాసి, ఇటువంటి అచ్చ తెలుగు తిట్లు ఇప్పుడు కూడా దాదాపు ప్రతిరోజు కొన్ని తెలుగు లోగిళ్లలో ముద్దు ముద్దుగా ప్రతిధ్వనిస్తుంటాయి. నిజానికి అవి తిట్లు కాదు, మన పాలిట దీవెనలు. మాట వరుసకి పెద్దవాళ్ళు ఆ మాటలను ఎలా ఉపయోగిస్తారో గమనించండి. నేతిగారెలు వేడివేడిగా తిందామనుకుంటే ఈ సన్నాసి వెధవ ఎటు వెళ్ళాడో ఏమో అని బామ్మగారు దిగాలు పడిపోతుంది. అయ్యో అయ్యో అయ్యో, ముట్టుకోకండ్రా, నన్ను ముట్టుకోకరా బడవా అని అమ్మమ్మ ముద్దు ముద్దుగా కోప్పడుతూ వాడి నుంచి దొంగ పోలీసు ఆటల తప్పించుకుంటూ ఉంటుంది. ఆమెకు అదొక సలహా. మా బడుద్దాయి ఎంత బాగా పాడతాడో అని తాతగారు అదే పనిగా నలుగురికి చెప్పి మురిసిపోతుంటారు. మా చిన్నప్పుడు మా తాతగారు కోపం వచ్చినప్పుడు మరీ మా స్నేహితుల ముందు గాడిద అంటే నలుగురిలో బాగుండదని శంఖుమూతి కుర్రమ అని తిట్టేవారు. ఒక్కొక్కసారి యద్భ్రవిష్యుడా అని తిడుతూ వెంటనే నవ్వుతూ దగ్గరకు తీసుకునేవారు. వారి ప్రత్యేకతే వేరు. మేమెంత అదృష్టవంతులమో అనుకునేవాళ్ళం. అలా ఒక్కో సందర్భాన్ని బట్టి కోపంగా, ఇంకోసారి ప్రేమగా తిట్టిన ప్రతి తిట్టు ఎంతో అందంగా ఆనందంగా ఉండేది. అందులో ఎంత ఆప్యాయత, అభిమానం, అపేక్ష దాగి ఉంటుందో అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఆ రకంగా మేమంతా నిజంగా అదృష్టవంతులమే. ఏమంటారు? ఇది విన్నందుకు ధన్యవాదాలు. అట్లాగే నేటి తరానికి కూడా మా తరం తిట్లు తెలియజేసే ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ మరియు లైక్ కూడా నొక్కే ప్రయత్నం చేయండి.